అసలు ఈ వీకెండ్లో వచ్చిన బెస్ట్ మూవీ ఏదైనా ఉంది అంటే అది ఈ సినిమానే. సో మన గౌతమ్, బిగ్ బాస్ గౌతమ్ అన్న అందరు గుర్తున్నాడు కదా. అయితే ఆ గౌతమ్ అన్న ఒక సినిమా తీశాడు. అయితే ఆ సినిమా చూసినప్పుడు నేను చాలా ఎమోషనల్ అయ్యి ఆ సినిమా నిన్న నైటే చూశాను. సో కొంచెం లేట్ అయింది రివ్యూ చేయడానికి, సో ఏమనుకోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బూస్టింగ్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియో చేయాలనిపించింది నాకు కూడా. సో ఫస్ట్ స్టోరీలో వెళ్ళిపోదాం. గౌతమ్ అన్న ప్రాపర్ మిడిల్ క్లాస్, ఒకడు సాధించలేడు, ఒకడు ఏం చేయలేడు. చాలా వరకు ఇప్పుడు మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు చాలామందికి అసలు ఏం సాధించకుండా చాలామంది ఇలా మిగిలిపోతుంటారు, బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా చేద్దామన్నా డబ్బు ఉండదు, డబ్బున్నా కూడా చేస్తామన్నా అసలు మిడిల్ క్లాస్ అడ్డొస్తుంది. సో ఏమైనా చేస్తే లాస్ అయితే భయం వస్తుంది. అందుకోసమే గౌతమ్ అన్న ఏం చేస్తాడంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఒక జాబ్ కోసం, పర్పస్ కోసం, తన ఫ్యామిలీని కాపాడడానికి, తన ఫ్యామిలీని పోషించుకోవడానికి సో జాబ్ కోసం చాలా ట్రై చేస్తుంటాడు. అక్కడ మొత్తం ట్రై చేస్తూ ఉంటాడు. సో మధ్య మధ్యలో కొన్ని సీన్స్ ఉంటాయి, అవన్నీ బయట చెప్పొద్దు, ఎందుకంటే కొంచెం మూవీని ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది. అందుకోసమే ఆ మూవీ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతుంది. ఎందుకంటే సినిమా అనేది థియేటర్లో చూస్తే బాగుంటుంది. ఈ సినిమా చాలా అంటే చాలా ఘోరంగా వేరే లెవెల్ ఉంది. నాకైతే పిచ్చెక్కిపోతుంది ఈ సినిమా చూస్తే, ఎందుకంటే చాలా ఎమోషనల్ అయ్యాయి. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చనిపోతారు మధ్యలో, అక్కడైతే ఆ బీజిఎం కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆ మోషన్ అంటే వాళ్ళ ఫీల్ అయ్యే విధానం కానీ చాలా బాగున్నాయి. సో నాకైతే క్రేజీగా అనిపించింది. ఎందుకంటే ఆ ఫీల్ మూమెంట్ని చాలా అంటే వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఎంత అయితే బాధపడుతారంటే ఏం సాధించకుండా, నన్ను చూడకుండా, నేను సాధిస్తాను లేదా నన్ను అంటే నన్ను గుర్తించకుండా మా డాడీ చనిపోయారు కాబట్టి మా నాన్న కోసమన్నా ఒక జాబ్ సాధించి అనుకోవాలని ఫిక్స్ అయిపోతాడు. సో వాళ్ళ నాన్న చనిపోతాడు. కొన్న తర్వాత పెద్ద ఒకసారి జాబ్ వస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న సమాధి దగ్గర వెళ్ళి ఎంత ఏడుస్తాడంటే ఒక ఎగ్జైట్ అయిపోతాడు. ఎందుకంటే నాన్న నేను సాధించా, నేను జాబ్ సాధించా చూడండి అనుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతాడు. అక్కడైతే నాకు చాలా అంటే చాలా కన్నీళ్ళు వచ్చేసాయి. ఎందుకంటే ఒక ఫీల్ గుడ్ మూవీ అన్నమాట. ఎందుకంటే వాళ్ళ నాన్న కోసం జాబ్ సాధించ ఉన్నాడు, బట్ వాళ్ళ నాన్న ఇప్పుడు లేడు అనేది ఫీల్ గుడ్ మూవీ. చాలా ఆ సీన్ మాత్రం చాలా ఎమోషనల్. ఎవరికైనా ఆ ఫీల్ గుడ్ సీన్ చూస్తే ఎవరికైనా అలా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కూడా అలా అనిపించింది. టోటల్లీ ఈ మిడిల్ క్లాస్ డ్రామా చాలా బాగుంది. అసలు ఈ వీకెండ్లో the best movie ఏదైనా ఉందా అంటే ఇదే అనిపించింది నాకైతే. సో మీరు ఈ సినిమా చూసారా లేదా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ ఏంటంటే 4.5 అవుట్ ఆఫ్ 5 అన్నమాట. ఎందుకంటే 4.5 5 ఏం చూసానంటే మధ్య మధ్యలో కొన్ని సీన్స్ అయితే నాకు చాలా నచ్చలేదు, కొంచెం ఇరిటేటింగ్ అనిపించింది. సో ఎక్కువ బిల్డప్ ఇచ్చారేమో అనిపించింది నాకైతే. సో అంతకు మించి తప్ప ఏం లేదు. సినిమా చాలా గ్రేట్ ఉంది. ఖచ్చితంగా సినిమా థియేటర్ చూడాల్సిందే ఈ సినిమా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ సినిమాని చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అలాగే మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ మామ.